ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నక్కతోక తక్కువ తల్లి, ఉగాది రోజు ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతోంది. కానీ ఒక పరీక్ష కూడా పెట్టబోతోంది. అలాగే నిన్ను ఒక సహాయం కూడా కోరబోతోంది. అలాగే నువ్వు ఒక విషయంలో మరీ మరీ జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇన్ని మెలికలు కూడా నీకు ఉన్నాయి ఉగాది రోజున. మరి వీటన్నింటినీ కూడా నువ్వు ఎలా తీసుకుంటావో, వేటిని ఎలా నువ్వు నిభాయిస్తావు అన్నది నీ ఆలోచనలో, నీ తెలివితేటల మీద ఆధారపడి ఉన్నాయి. నిజంగా ఈ దేవత నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎరుకతో ఉన్నావు అంటే, ప్రజ్ఞతో ఉన్నావు అంటే ఖచ్చితంగా ఈ దేవతను నువ్వు స్వాగతిస్తావు. ఆమె ఏ రూపంలో వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలాంటి స్థితిలో వస్తుంది, నీకు పెట్టబోతున్న పరీక్ష ఏంటి, నిన్ను అడగబోతున్న సహాయం ఏంటి, నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటి తప్పకుండా తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైన ఒక రహస్యం చెప్పాను కదా, నక్క తోక తొక్కావు తల్లి అని. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసి నీ సాయి మాటని తోసిపుచ్చినా, పక్కకి తోసేసినా, నెట్టేసినా నీ అదృష్టాన్ని నీ చేజాతులారా నువ్వు దూరం చేసుకున్నట్టే, నువ్వు పాడు చేసుకున్నట్టే. ఇక్కడ నువ్వు పక్కకి నెట్టేస్తున్నది నీ సాయి మాటను కాదు, నీ తలరాతని, నీ అదృష్టాన్ని, నీ బంగారు భవిష్యత్తుని. మరి ఆ దేవత ఎవరు, నీ ఇంటికి ఈ ఉగాది రోజు ఎందుకు అతిథిగా వస్తోంది తెలుసుకోవాలనుందా బిడ్డ? తెలుసుకోవాలనుంటే నీ సాయి ఏం చెప్తున్నాడో ఒక్క 2 నిమిషాలు విను. ఎందుకంటే నీ సాయి ఏం చెప్పినా నీకోసమే అని నీకు కూడా తెలుసు కదా, నీ బంగారు భవిష్యత్తు కోసమే అని నువ్వు నమ్ముతావు కదా. ఆ నమ్మకమే నీకుంటే ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ అంటూ బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఉగాది రోజు ఆ దేవత అతిథిగా రాబోతోంది అంటున్నారు. మరి ఎవరు ఆ దేవత? ఉగాది రోజే ఎందుకు వస్తోంది? ఆమె ఒక పరీక్ష పెట్టబోతుంది అంటున్నారు. అలాగే ఒక సహాయం కోరబోతుంది అంటున్నారు. నక్క తోక తొక్కావు అంటున్నారు. అలాగే జాగ్రత్తగా ఉండాలి ఒక విషయంలో అంటున్నారు. ఇన్ని మెలికలు ఏంటి? తప్పకుండా బాబాగారి భక్తులైతే ప్రతి ఒక్కరూ వినాల్సిందే. బాబాగారి సందేశాలు, సూచనలు మనం అందుకొని బాబాగారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడి కిందకి చేరిపోయాము అంటే ఇక ఏ కష్టం, కన్నీళ్లు మన దరి దాపుల్లే కూడా రావు. బాబాగారు అంతా కూడా ఆయనే బాధ్యత తీసుకుంటారు అంటుంటారుగా. బిడ్డా, భారం ఎక్కువైనప్పుడు నీ సాయి మీద భారం వెయ్యి తల్లి, మోస్తాడు అని. అలా మన బరువు బాధ్యతల్ని మనము మొయ్యగలిగినంత వరకు మనం మోసి, మనకు చేత కానప్పుడు, కుదరనప్పుడు, వీలు కానప్పుడు, ఓపిక లేనప్పుడు బాబా మీద వేస్తే, బాబాకు అప్పగిస్తే సునాయాసంగా మోసేస్తాడండి.
ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మాకు తెలిసిన గురూజీల దగ్గర మేము తిరిగి తిరిగి విసిగిపోయి ఉన్నాం, సరైనటువంటి ఫలితం మాకు లేదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ చాలామంది అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరు కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఎక్కడికో వెళ్ళాలా, అంత దూరం వెళ్ళాలా, కొన్ని మాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చెప్పించుకోవాలి, అవి తీర్చుకోవాలి అంటే మేము వెళ్ళాలంటే కుదరదు, మేము ఇంట్లోనే ఉండి మూడవ కంటికి తెలియకుండా మా పర్సనల్ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేయించుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు ఉన్న చోటని కదలకుండా కాలు మీద కాలు వేసుకుని ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారాలు అందుకోవచ్చు. ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ నరదృష్టి, నరఘోష ఉన్న ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని పర్సనల్ సమస్యలు, గుప్త సమస్యలు ఉంటాయి. వాటన్నింటికీ కూడా చాలా అద్భుతమైన పరిహారాలు అందిస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. నమ్మకంతో ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ రైజ్ చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఎలా అంటున్నారండి, బిడ్డ, ఈ ఉగాది రోజున ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతోంది. నువ్వు ఇక మీదట మట్టిని పట్టుకున్నా కూడా బంగారమే. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏంటి ఆ విషయం? ఒంటరిగా ఎవరి కంటా పడకుండా, ఎవరి చెవినా పడకుండా నువ్వు మాత్రమే రహస్యంగా విను. ఎందుకంటే ఆ దేవత నీకు మాత్రమే కనిపించబోతోంది, నీ ఇంటికి మాత్రమే రాబోతోంది. అందుకే ఒక పరీక్ష కూడా పెట్టబోతోంది, ఒక మెలిక కూడా పెట్టబోతోంది. అవన్నీ కూడా ఏంటిని తెలుసుకోవాలంటే నువ్వు మాత్రమే ఎవరి కంట పడకుండా వినాలి. ఇన్నాళ్లుగా ఎదురు చూసావు కదా, ఆ శుభముహూర్తం రానే వచ్చేసింది బిడ్డ. ఈ దేవత అతిథిగా రాబోతోంది. అదృష్టవంతులకు మాత్రమే ఈ భాగ్యం కలుగుతుంది.
అయితే ఆ దేవత ఎవరు? ఎలాంటి పరీక్ష పెట్టబోతోంది? ఏం అడగబోతోంది? ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి? ప్రతి ఒక్కటి కూడా చెప్తాను బిడ్డ. ఈ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందటానికి నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఈ దేవత యొక్క అనుగ్రహంతో నీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతోందో తెలుసా? అన్నీ కూడా చెప్తాను. ఓపిగ్గా కొంచెం సావధానంగా వినుతల్లి. ఎవరికి నీ గురించి ఏ రహస్యాలు తెలియనివ్వని నువ్వు, అన్నీ కూడా గుట్టుగా ఉంచుకునే నువ్వు, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కానీ ఏవైనా కానీ అలా దాచేసుకునే నువ్వు ఒక శుభ ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నావు కదా, శుభ గడియల కోసం ఎదురు చూస్తున్నావు కదా, అడుగుతూ ఉంటావు కదా బిడ్డ, బాబా ఇంకా ఎప్పుడు నా జీవితంలోకి అలాంటి అదృష్టపు గడియలు వస్తాయి అని అడుగుతూ ఉంటావు కదా. అవి ఇప్పుడు వచ్చాయి తల్లి. నీకు ఇతరులతో వేరే వాళ్లతో నీ విషయాలు పంచుకోవటం అస్సలు ఇష్టపడవు. ఇతరుల విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచుతావో అలాగే వారి సొంత విషయాలను కూడా అలాగని దాచి ఉంచుతావు. ఎవరికి చెప్పకుండా గోప్యంగా ఉంచటానికి ప్రయత్నిస్తావు. ఎందుకంటే ఎవరి రహస్యమైన రహస్యమే కదా, ఎందుకు బయట పెట్టాలి, నాదైనా ఎదుటి వాళ్ళదైనా ఒకటిదే కదా అంటూ ఆలోచిస్తావు. ఇక నీ దగ్గర అబద్ధాలు చెప్పటం అంటే చాలా కష్టం తల్లి. ఎందుకంటే ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు నువ్వు ఇట్టి తేలిగ్గా గ్రహించగలుగుతావు. అంత సమర్థురాలివి, అన్నింటిలో కూడా తెలివితేటలు కలిగి ఉన్నదానివి, దేన్నైనా సాధించగలిగిన దానివి. ఇక ఈ శుభగడియలో మంచి రోజులు అన్నవి నీ జీవితంలో కాక ఇంకెవరి జీవితంలోకి వస్తాయి బిడ్డ. అందుకే నీది ఏదైతే మంచి మనసు ఉందో, ఇతరుల విషయాల్ని ఎలాగైతే గోప్యంగా ఉంచుతావో, ఎంత కష్టపడే మనస్తత్వం నీదైతే ఉందో అలాంటి మంచి మనసుకి మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఎదుటివారు చెప్పే చాడీలు నీ యొక్క జీవితాల్లో నువ్వు నష్టపోయే అవకాశాలు ఉంటాయి బిడ్డ. నువ్వు నమ్మే సిద్ధాంతాలను రోజుకి ఒక్కసారి మార్చుకునే వ్యక్తిత్వం అయితే నీకు ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావటానికి ఇది కారణమవుతుంది. స్థిర నిర్ణయం తీసుకున్నావు అంటే ఇక దాని మీద కట్టుబడి ఉంటావు. జీవితంలో నువ్వు ఎదగకపోవటానికి కారణం కూడా ఇదే అవుతుంది. మంచితనం, పట్టుదలగా ఉండటానికి కూడా ఇదే కారణమవుతుంది. అలాగే నీ వైవాహిక జీవితానికి ముందుగా కొన్ని సంఘటనలు నీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అయితే ఈ ఉగాది తర్వాత నీ జీవితం పూర్తిగా మారబోతోంది బిడ్డ.
ఎందుకంటే ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతోంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది. నువ్వు కోరుకుంటున్న శుభగడియలు రానే వచ్చేసాయి. ఎప్పుడూ అడిగేదానివి కదా బాబా, ఎప్పుడు ఆ శుభగడియలు అంటూ ఈ ఉగాదికి ముహూర్తం పెట్టాను బిడ్డ. నీకు శుభగడియలు నీ జీవితంలోకి ప్రవేశించటానికి ఈ ఉగాదికి నీకు ముహూర్తం పెట్టాను. ఇక మీదట అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నీ జీవితం మారబోతోంది. పూర్తిగా సుడి తిరగబోతోంది. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఎందుకంటే నువ్వు చాలా రోజుల నుండి అనేక రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నావు. నీ జీవితంలో ఎప్పుడూ కూడా సుఖాలు వస్తాయా? ఎప్పుడు నీ జీవితం మారుతుందా? ఎప్పుడు అభివృద్ధిని చూస్తావా? ఈ కష్టాల నుంచి నేను ఎప్పుడు బయటపడతానా అని ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. ఆ శుభగడియ రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు ఊహించని అనుకూల పరిణామాలు అయితే నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఎందుకంటే ఆ అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు ఆ అమ్మ నీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. నీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వటానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా ఆమె నీ ఇంటికి వస్తున్నారు. ఇక నువ్వు పడుతున్న కష్టాల నుండి విముక్తులను చెయ్యటానికి ఆ దేవి నిన్ను అనుగ్రహించటానికి ముందుగా నిన్ను పరీక్షించటానికి నీ ఇంటికి అతిథిగా రాబోతోంది. కాబట్టి నువ్వు సిద్ధం కావాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి ఏ పరీక్ష అయితే పెట్టదలుచుకుందో ఆ పరీక్షలో నువ్వు నెగ్గాలి. నెగ్గితేనే నీ జీవితంలో ఉన్న సమస్త కష్టాలు కూడా దూరమైపోతాయి. అదృష్టాలు తలుపు తడతాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి ఒక్క బాధకి, సమస్యకి పరిష్కారం అనేది అమ్మ ఇస్తుంది. నీకున్న సమస్యల నుండి నువ్వు విముక్తి పొందుతావు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఆర్థికంగా కూడా నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. డబ్బు అన్నదానికి, సంపద అన్నదానికి లోటే ఉండకుండా పోతుంది నీ జీవితంలో. సిరి సంపదలన్నీ కురిపిస్తుంది శ్రీ మహాలక్ష్మి అమ్మ. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. నీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే ఆ దేవి పెట్టిన పరీక్షలో నువ్వు ఖచ్చితంగా నెగ్గాలి బిడ్డ. ఎందుకంటే చాలాసార్లు పెద్దలు చెబుతూనే ఉంటారు కదా, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మినప్పుడు, భగవంతుణ్ణి నమ్మినప్పుడు పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలో నెగ్గితే మనకంతా మంచిగా జరుగుతుంది అని. అంటే ఎక్కువగా కష్టాలు రావటం, కష్టాల్లో ఉన్నవారికి నువ్వు సహాయం చేస్తావా లేదా, ఇటువంటి అనేక రకాల పరీక్షలు ఆ అమ్మ పెడుతుంది. నీ సాయి కూడా పెడుతూ ఉంటాడు. అయితే ఈ సమయంలో మహాలక్ష్మీదేవి నిన్ను పరీక్షించబోతోంది. కాబట్టి ఈ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారు పెట్టే పరీక్షలో నువ్వు నెగ్గావు అంటే అప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పకుండా సిద్ధిస్తుంది తల్లి. ముఖ్యంగా నీ యొక్క జీవితంలో నీకు చాలా బాధలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని నిన్ను సహాయం కోరటానికి వచ్చిన వ్యక్తుల రూపంలో కావచ్చు, పేదలు, అభాగ్యులు, అనాథలు కావచ్చు, ఇలా ఎవరైనా ఏ ఒక్క సమస్య కనిపించినా కానీ వారికి నీకు తోచిన సహాయం నువ్వు చెయ్యి. అంటే నీ శక్తి మేరకు మాత్రమే సహాయం చెయ్యి. శక్తికి మించి నువ్వు బాధపడి వారికి సహాయం చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఎప్పుడూ కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పలేదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేసి నువ్వు కష్టాలను పెట్టుకో బిడ్డ అని నీ సాయి కూడా నీకెప్పుడూ చెప్పలేదు. నీ శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే సహాయం చేయమని చెప్తాడు నీ సాయి. నీకంటే పేదవాళ్ళు, నీకంటే ఎక్కువగా సమస్యల్లో చిక్కుల్లో ఉన్నవారికి సహాయం చేయి. అప్పుడు నీ ఇంటికి అతిథిగా వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి నీ మనస్తత్వాన్ని చూసి చాలా అంటే చాలా సంతోషపడిపోయి నిన్ను అనుగ్రహిస్తుంది. అలాగే నీ ఇంటికి ఎవరైనా వ్యక్తి సహాయం కోసం వచ్చినా కానీ, లేకపోతే తాను ఏ రూపంలో ఇంటికి వచ్చి సహాయాన్ని అర్థించినా కానీ వారికి నీకు తోచినంత సహాయం నువ్వు చెయ్యి తల్లి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపరిచిత వ్యక్తుల రూపంలో మాత్రమే కాదు, సుపరిచితుల రూపంలో కూడా నీ ఇంటికి వచ్చి నిన్ను సహాయం అడుగుతుంది. సహాయం కోరవచ్చు, నీ తలుపు తట్టవచ్చు. బంధువులుగాను, ఆత్మీయులుగాను, నీ స్నేహితుల రూపంలో గాను, ఇరుగు పొరుగు వ్యక్తుల రూపంలో గాను నీ ఇంటికి వచ్చి నీ సహాయం కోరవచ్చు. ఖచ్చితంగా నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా ఆ సహాయాన్ని గనక చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని నువ్వు ఖచ్చితంగా పొందుతావు. సిరులు నీ ఇంట్లో కురుస్తాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలకి లోటు అనేదే లేకుండా పోతుంది. నీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అష్టైశ్వర్యాలు, సకల శుభాలను నువ్వు చూడగలుగుతావు, పొందగలుగుతావు. ఇక నువ్వు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో అది ఒక ఉద్యోగమా, వ్యాపారమా, ఏదైనా కానీ అందులో నువ్వు ఎన్నాళ్ళు నిరాశకి గురయ్యావు, సరిగ్గా అందులో లాభాలు రాలేదని, అనుకున్న ఫలితాలు రాలేదు అని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా, అలాంటివన్నీ కూడా ఊపందుకుంటాయి. ఇంకొంతమందిలో ఏంటంటే ఆశించిన మార్పు అనేది దొరక్క ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఆర్థిక పరిస్థితి అలా నిలిచిపోయింది, ఆర్థిక పెరుగుదల లేక జీవితంలో, కుటుంబంలో ఆర్థిక సమస్యల్లో చిక్కుకొని అల్లాడిపోతూ ఎవరైతే ఉన్నారో అలాంటి నా బిడ్డలందరి జీవితాలు కూడా సుడి తిరగబోతున్నాయి, ఒక మలుపు తిరగబోతున్నాయి. అదృష్టం తన్నుకు రాబోతోంది.
ఆ అదృష్ట ఫలితాలను నువ్వు ఖచ్చితంగా సొంతం చేసుకుంటావు బిడ్డ. నీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి సకల శుభాలు కూడా పొందుతావు. ఆర్థికంగా కూడా మునుపెన్నడూ కూడా నువ్వు చూడని డబ్బుని, సంపదని, ఆస్తిని, హోదాని చూస్తావు. పేరు ప్రతిష్టల్ని కూడా చూస్తావు. నువ్వు ఖచ్చితంగా అన్నీ అందుకుంటావు తల్లి. ఎందుకంటే నీకు సాయి మాట ఇస్తున్నాడు కదా. నీ సాయి మాట ఏనాడైనా తప్పిందా? నువ్వు చెయ్యాల్సింది ఏంటి అంటే మంచిగా ఉండటం, మానవత్వంగా ఉండటం, ఎవరైనా నీకంటే పేదవారికి, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవటం, నీ దగ్గర ఒక్క రూపాయి ఉంటే అందులో ఒక 10 పైసలు వారికి దానం ఇవ్వటం. ఇట్లా నువ్వు ఇలా ఉన్నావంటే సాక్షాత్తు అమ్మ నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు మాత్రమే కాదు బిడ్డ, అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మ అనుగ్రహం గనుక ఉంటే కేవలం డబ్బు మాత్రమే వస్తుందని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే ఆనందం ఆ ఇంట్లో తాండవం చేస్తుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీ అమ్మ ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు, సంపద, ఆనందం, ఆరోగ్యం అన్నీ కూడా తాండవం చేస్తాయి. కుటుంబంలో ప్రశాంతత వస్తుంది. మనుషుల మధ్య ప్రేమానురాగాలు కలుగుతాయి. అంటే నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు, నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టువులు, ఇలా అందరి పట్ల ఒకరి మీద ఒకరికి ప్రేమ ఆప్యాయతలు ఏర్పడతాయి ఆ లక్ష్మీ అమ్మ వస్తే గనుక. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మను సంతృప్తి పరిచావు అంటే నీ జీవితంలో దేనికి కూడా లేదు అన్న మాటకే తావు ఉండదు బిడ్డ. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం నీ తలుపు తడుతుంది. అలాగే నువ్వు ఎవ్వరికి ఇవ్వకూడని వస్తువు ఒకటి ఉంది. ఒక విషయంలో నువ్వు జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పాను కదా. ఆ వస్తువు ఎవరికైనా ఇచ్చావు అంటే సమస్యలు తెచ్చుకుంటావు. నీ చేతులారా నువ్వే సమస్యలని కొని తెచ్చుకున్న దానివి అవుతావు. అది ఎప్పుడు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో, శుక్రవారం, మంగళవారం, ఇలా ఎప్పుడైనా కానీ నీ చేతుల ద్వారా నువ్వు ఒక వస్తువుని ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరైనా సహాయంగా అడిగినా బదులుగా ఈ వస్తువును మాత్రం అస్సలు ఎవ్వరికీ కూడా ఇవ్వకు తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే ఈ వస్తువు నువ్వు ఎవరికైనా ఏ రూపంలో ఇచ్చినా దరిద్రం నిన్ను చుట్టుకుంటుంది. ఇంట్లో ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ వస్తువు అంటే శ్రీ మహాలక్ష్మికి పంచ ప్రాణాలు. ఆ వస్తువు ఎక్కడ ఉంటుందో ఆ వస్తువులో, ఆ వస్తువు దగ్గర, ఆ వస్తువు చుట్టూ లక్ష్మీ అమ్మ తిరుగుతూ ఉంటుంది. అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
ముఖ్యంగా నువ్వు ఇవ్వకూడని వస్తువు ఏంటో తెలుసా? ముఖ్యంగా ఈ ఉగాది రోజున నువ్వు ఎవరికి ఇవ్వకూడని వస్తువు ఏదో తెలుసా? అది దానంగా ఇచ్చినా ఇంకా ఏ రూపంగా ఇచ్చినా కూడా నీకు ముప్పు తిప్పలు తప్పవు. ఆ వస్తువు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అపారమైన నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులు నువ్వు ఆగ్రహానికి గురవుతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనిపిస్తోంది తల్లి. అయితే ఇప్పుడు పరిస్థితుల్లో నీకు కొన్ని అపజయాలను చూసి నువ్వు కృంగిపోతావు. లేనిపోని ఆరోపణలు నువ్వు ఎదుర్కోబోతున్నావు. అంటే చెయ్యని వాటికి నువ్వు దోషిగా నిలబడబోతున్నావు. అయినా కూడా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నావు. పట్టుదలతో అనుకున్నది కూడా సాధిస్తావు. అనుకూల ఫలితాలన్నింటినీ కూడా నువ్వు సొంతం చేసుకుంటావు. బిడ్డ, ఎవరు ఏది ఏం అనుకున్నా కూడా నువ్వు పట్టించుకోకు. నువ్వు నిజాయితీగా ఉన్నావు అని నీ సాయికి తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు. అలాంటప్పుడు పక్క వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోకు. నీ పాటికి నువ్వు వెళ్ళు. నీ సాయి మీద భారం వెయ్యి. ఇక నీ జీవితంలో ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నావో ఆ సమస్యలన్నింటికీ కూడా నీకు ఒక పరిష్కారం అన్నది ఈ సమయంలో దొరకబోతోంది. ఎందుకంటే నీకు లక్ష్మీ అమ్మ అనుగ్రహం కలగబోతోంది. కాబట్టి ఇక్కడ నువ్వు ఒక వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, కలిసి చేసే పనుల్లో నీకు కొంచెం విముఖత అనేది కూడా ఏర్పడుతుంది. జాగ్రత్త, మనస్పర్ధలు వస్తాయి. ఇక అనుకున్న ఫలితాలు నీకు తప్పకుండా వస్తాయి. ముఖ్యంగా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు అందుకోబోతున్నావు. అది నీకు ఒక ఆస్తి కలిసి రావటం కానీ, నీ పూర్వీకుల ఆస్తి కానీ, నీకు చెందాల్సింది కానీ, లేదో పిల్లల పెళ్ళిళ్ళ విషయం కానీ, లేదా పిల్లల ఉద్యోగాల కోసం కానీ, లేదా పరీక్షలు రాస్తే వాటి రిజల్ట్ కోసం కానీ, నువ్వు ఏదైనా పని తలబెట్టుపోతూ ఉంటే అది అలా ఆగిపోయి ఉంటే దాని గురించి కానీ, ఇలా నువ్వు ఏది కోరుకుంటున్నావో దానికి సంబంధించిన శుభవార్త అయితే వినబోతున్నావు బిడ్డ. కానీ అలాగే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే నువ్వు పని చేసే చోట కావచ్చు, లేదా ఇంకా ఎక్కడైనా కావచ్చు, కొంతమంది వ్యక్తుల వల్ల నీకు విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్తగా మాట అనేది ఆచితూచి మాట్లాడు. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు. లేకపోతే అనవసరంగా మనస్పర్ధలు వస్తాయి, దూరంగా జరగాల్సి వస్తుంది. ఇక ఉగాది రోజు కానీ, సూర్యోదయం సూర్యాస్తమయంలో కానీ, శుక్రవారం మంగళవారం కానీ, పండగ పూజ వ్రతాలు అప్పుడు కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడని వస్తువు ఒకటని చెప్పాను కదా బిడ్డ. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వస్తువును నువ్వు ఎవ్వరికీ ఇవ్వకు. ఆ వస్తువు ఏంటంటే పసుపు. పసుపు అంటే మంగళకరమైన పదార్థం. ఇది శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది.
పసుపు బంగారంతో సమానం కదా తల్లి. పసుపు లేనిది ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం, ముత్తైదువులకి ఎంతో ఇష్టం. ఎక్కడ పసుపు కుంకుమ ఉంటాయో అక్కడ శుభ గడియలు, శుభముహూర్తాలు, శుభ ఫలితాలు అన్నవి మొదలవుతాయి. చెప్పాను కదా బిడ్డ, మరీ ముఖ్యంగా ఉగాది రోజు ఎవ్వరికీ పసుపు ఇవ్వకు. మిగతా నేను చెప్పిన రోజుల్లో కూడా ఇవ్వకు. అలా ఇచ్చావు అంటే లక్ష్మీ అమ్మ నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బాధపడతావు. ఇప్పుడు నీ ఇంట్లో ఈ ఉగాది రోజున అతిథిగా అడుగు పెట్టబోతున్న లక్ష్మీదేవిని ఆహ్వానించు. ఆమెను ఎంత ప్రేమగా ఆదరించు. లక్ష్మీ అమ్మ సాక్షాత్తు ఆమె రూపంలోనే నీ ఇంట్లో అడుగు పెడుతుందా అంటే అస్సలు పెట్టదు బిడ్డ. ఎందుకంటే ఆ అమ్మ రూపాన్ని చూసి తట్టుకునే ధైర్యం నీకు ఉందా? లేదు. అందుకనే ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి రూపంలో అమ్మ నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తుంది, నీ ఇంటికి అతిథిగా వస్తుంది. వచ్చాక కూడా పరీక్ష పెడుతుంది. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తావా? ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడతావా? కష్టంలో ఉన్న వాళ్ళకి నీ చేయూతనిస్తావా? నీకు ఉన్న దాంట్లో కాస్త ఎవరికైనా ఇచ్చే మనస్తత్వం ఉందా లేదా అని అమ్మ పరీక్ష పెడుతుంది. అలాగే సహాయం కూడా అడుగుతుంది. ఏదో బాధలో ఉన్నట్టు, కష్టంలో ఉన్నట్టు సహాయం కూడా అడుగుతుంది. కాబట్టి జాగ్రత్త. నీకు చేతనైనంత, నీకు ఉన్నంతలో, నీకు ఉంచుకుని మిగిలిన దాంట్లో కొద్దిగా ఇవ్వటానికి, దానం చేయటానికి ప్రయత్నించు. అలాగని నీకు లేకుండా లేదంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి పెట్టమని కాదు బిడ్డ. నీకు ఉంచుకొని దాంట్లో మిగతా కొంతమందికి దానం చెయ్యి. అప్పుడు ఆ అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది. సిరి సంపదల జల్లులు నీకు కురిపిస్తుంది. నిండుగా లక్ష్మీ కటాక్షాలు నీ మీద కురుస్తాయి. అలాగే నీ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఎలాంటి పనులు చేశావు అంటే నీ సాయి మరింత మెచ్చుకుంటాడు నిన్ను. ఇక లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు, నీ సాయి అనుగ్రహాలు నీ మీద ఉంటే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో గుర్తుంచుకో. ఒక్కసారి ఉగాది పండుగ రోజు ఇక నీ జీవితం మారబోతోంది. నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే అవుతుంది. మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారబోతోంది. బిడ్డ, చెప్పాను కదా, ఈ జాగ్రత్తలైతే తప్పకుండా పాటించు. లక్ష్మీ అమ్మను ఆహ్వానించు. నీ జీవితం సుడి తిరగబోతోంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మేము